హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము సింపుల్గా టేస్టీగా ఎగ్ గ్రేవీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రైస్కి కానీ చపాతీ, పుల్కా, పరోటాకి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గుడ్లు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగి వేసుకొని లైట్గా కలర్ తిరిగే వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా సోంపు, కొద్దిగా యాలక్కి, 3 యాలక్కి, ఒక 2-3 పట్లు వేసుకుందాం. నేను తొక్క తీసేసి వేసానండి యాలక్కి, మీరు అలాగే కూడా వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుందాం. బాదం అండి, వేడి నీళ్ళల్లో నానిచ్చి తొక్క తీసినవన్నమాట. కొద్దిగా గోడంబి పలుకులు, కొద్దిగా అల్లము 1 ఇంచి అంత, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసినవి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకొని అరగుప్పడంతా ధనియాల కూడా వేసుకుందాం. ఇందులో వేడి నీళ్ళల్లో నానిచ్చామంటే బాదం అప్పటికప్పుడే తొక్క వచ్చేస్తుందండి. వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసి చల్లారనిచ్చి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేను గ్రైండ్ చేసేది అయితే చూపించలేదు. అదే ఫ్యాన్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసి ఇందాక ఉడికిచ్చాం కదా గుడ్లు, ఎగ్స్ అవి వేసేసుకుందాం. ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకొని ఇలా వేయించుకున్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా వేయించామంటే గుడ్డు చెదరదు, టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. అదే ఫ్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుందాం. ఇది బాగా మగ్గనిద్దాం. ఇది మగ్గిన తర్వాత 2 టమోటాలు ప్యూరీ చేసి ఇందులో వేసేసుకుందాం. గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా వస్తుందన్నమాట. ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందాక మనము ప్లేట్లోకి తీసి పెట్టాం కదా, ఆ మసాలాను గ్రైండ్ చేసిందనమాట. ఇది కూడా బాగా వేయించుకుందాం. ఇది ఆల్రెడీ వేగిపోయిందే కాబట్టి అందుకే మనం ఫస్ట్ ప్యూరీని వేయించుకోవాలి, తర్వాత ఇది వేయాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వదిలే వరకు వేయించుకొని ఇలా ఆయిల్ వదిలిన తర్వాత ఇందులో కారం పొడి 1.5 టేబుల్ స్పూను, ధనియా పౌడరు 1 టేబుల్ స్పూను, అర్ధ టీ స్పూన్ అంత గరం మసాలా, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఉప్పు కారం మీరు తినగలిగినంత వేసుకోండి.
మనం ఇందాక గ్రైండ్ చేసాం కదా, ఆ మిక్సీ జార్ క్లీన్ చేసిన వాటర్ అనమాట. ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదే మసాలాలో సేమ్ ఇదే ఎగ్ బదులు పన్నీర్ కూడా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మూత పెట్టి ఇలా ఒక తెల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక వేయించాం కదా ఎగ్స్ వేసేసుకుందాం. ఇలా ఎగ్స్ ఇందులో వేసేసుకొని ఇలా వేయించి వేసామంటే టేస్ట్ బాగుంటుంది. మనకు ఈ గ్రేవీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి కనుక తినని వాళ్ళు కనుక అయితే స్కిప్ చేసేయచ్చు, వేయకపోయినా పర్వాలేదు. నెయ్యి వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఎగ్స్ ఫ్లేవర్ అంతా పులుసు పడుతుందన్నమాట గ్రేవీకి. అంతే అండి. చూడండి ఈ గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది కదా, ఆయిల్ కూడా వదిలేసింది. ఇప్పుడు ఫైనల్గా ధనియాలకు సన్నగా తరిగి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చూడండి చిక్కగా అయిపోయింది, గ్రేవీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అంతే చూడండి, చూస్తానే ఎంత బాగా అనిపిస్తుందో, తినడానికి కూడా సక్కత్తుగా ఉంటుంది. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీ, పరోటా, పుల్కాకి చాలా బాగుంటుందండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.